Hi friends, welcome to my channel. Shaurya చావు బ్రతుకుల మధ్య పోరాడుతున్నాడని, రామ రామ అని కలవరిస్తున్నాడని చెప్పి శౌర్య వాళ్ళ నాన్న ఫోన్ చేస్తాడు ఆద్యకి. ఆద్యక ఏంటంకుల్ చెప్పండి అనగానే, అమ్మ శౌర్య రామ రామ అని కలవరిస్తున్నాడమ్మా. డాక్టర్ చూసి ఆ అమ్మాయి ఎవరో తీసుకొస్తే తప్ప శౌర్య కోమాలోకి వెళ్ళే పరిస్థితి ఉందని చెప్పారమ్మా. నాకు చాలా కంగారుగా ఉంది. రామలక్ష్మికి ఫోన్ చేస్తే ఏమనుకుంటుందో ఏమో అని చెప్పి నీకు ఫోన్ చేశానమ్మా. నువ్వు ఎలాగైనా సరే రామలక్ష్మిని తీసుకొని హాస్పిటల్‌కు రాగలవా? మా కొడుకుని బ్రతికించగలవా అమ్మా అని అడగగానే, అయ్యో అంకుల్ ఖచ్చితంగా రామలక్ష్మిని తీసుకొస్తాను అని చెప్పేసి ఆద్య ఇక శౌర్య వాళ్ళ నాన్నకి మాటిస్తుంది. ఇకపోతే శౌర్య రామ రామ అని కలవరిస్తున్నాడంట శ్రీను. నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను. మనం రామలక్ష్మిని హాస్పిటల్‌కు తీసుకుని వెళ్దాం అనగానే, సరే అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, వెంటనే ఇక శ్రీను రామలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ రామలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయదు. ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం వల్ల రామలక్ష్మి అసలు ఏం చేస్తుంది? ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు? ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? అని చెప్పేసి వెంటనే ఇక ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటాడు శ్రీను. ఇకపోతే రామలక్ష్మి రఘురాం దగ్గర కూర్చొని భగవద్గీత చదువుతూ వినిపిస్తూ ఉంటుంది. తల్లి గురించి, భార్య గురించి, భర్త గురించి అన్నీ కూడా చదువుతూ వినిపిస్తూ ఉంటే శ్రీను ఇక సరిపోయింది. ఇప్పుడు ఈ రామలక్ష్మి ఫోన్ ఎత్తేదెలా? తనని హాస్పిటల్‌కు తీసుకెళ్లేదెలా? అని చెప్పి కంగారు పడుతూ ఉంటే ఆద్య అప్పుడే రెడీ అయ్యి వచ్చి, ఏంటి శ్రీను రామలక్ష్మికి ఫోన్ చేశావా? మాట్లాడావా? అనగానే ఎక్కడ మాట్లాడాలు? చూడు ఒకసారి ఆ రామలక్ష్మి ఎక్కడుందో అనగానే వెంటనే రామలక్ష్మిని రఘురాం దగ్గర చూసి షాక్ అయిపోతుంది. అయ్యో! ఇప్పుడు రామలక్ష్మిని ఎలా పక్కకి లాక్కెళ్ళి విషయం చెప్పాలి అని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఐడియా అని చెప్పగానే ఏంటి అది అది అని అంటూ ఉంటే వెంటనే నేనెళ్ళి పవర్ ఆఫ్ చేస్తాను. రామలక్ష్మి ఇక భగవద్గీత చదివేది కాదు. క్యాండిల్ కోసం బయటకు వస్తుంది కదా అని చెప్పి అనగానే సరే ఐడియా బాగుంది ఆద్య సూపర్ అని చెప్పి అంటూ ఉంటే నీకు ఎలాగో ఐడియాలు రావు. కనీసం రామలక్ష్మిని తీసుకెళ్లడంలో అయినా నాకు బాగా సహాయం చేయి అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటాడు శ్రీను. ఇకపోతే రామలక్ష్మి భగవద్గీత చదువుతూ ఉంటుంది కదా! అది వెళ్ళి మెయిన్ ఆఫ్ చేయడంతో పవర్ ఆఫ్ అయిపోతుంది. అయ్యో! పవర్ పోయినట్టుంది. వెళ్ళి క్యాండిల్ తీసుకొస్తాను నాన్న అని చెప్పి రామలక్ష్మి ఇక బయటకు వస్తుంది. అప్పటికే ఆద్య శ్రీను అక్కడి నుంచుంటారు. రామలక్ష్మి క్యాండిల్ ఇటువైపు తిప్పగానే ఆద్యను చూసి అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అయ్యో! నేనే రామా అని చెప్పేసి ఆద్య అంటూ ఉంటుంది. అయినా నువ్వు ఇక్కడేం చేస్తున్నావు పవర్ పోయిన తర్వాత అని అంటూ ఉంటే నీకోసమే వెయిట్ చేస్తున్నాం అనగానే నా కోసమా అని అంటూ ఉంటే ఒకసారి ఇలా రా అని చెప్పేసి రామలక్ష్మిని పక్కకు లాక్కొని వెళ్తారు సీను అలాగే ఆద్య. లాక్కెళ్ళిన తర్వాత ఈ విధంగా అంటూ ఉంటారు. ఏంటి నువ్వు చెప్తుంటే అర్థం కావట్లేదా? శౌర్య సార్‌కి ఇక స్పృహలోనికి రాలేదంట. తను చావు బ్రతుకుల మధ్య పోరాడుతున్నారు.
నిన్ను ఖచ్చితంగా తీసుకురావాలని తను రామ రామ అని కలవరిస్తున్నారని చెప్పి డాక్టర్ చెప్పారంట. నువ్వు కానీ వెళ్ళకపోతే ఆయన కోమాలోనికి వెళ్ళే పరిస్థితి ఉంది. సాటి మనిషి ప్రాణం కాపాడడానికైనా సరే నువ్వు కొంచెం రావాలి అని అంటూ ఉంటే, నేను రాను అని మారం చేస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఎందుకు రామా ఇలా చేస్తున్నావు? అయినా నీకు ఇష్టం లేకుండానే హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ ఇచ్చావా అనగానే, అవును బ్లడ్ ఇస్తే ఇక వేళాపాళ లేనప్పుడల్లా హాస్పిటల్కి వెళ్ళాలని రూల్ ఏమైనా ఉందా అని చెప్పి రామలక్ష్మి అంటూ ఉంటే, నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా? శ్రీను రామలక్ష్మిని గట్టిగా పట్టుకొని బండి మీద కూర్చోబెట్టు అని అంటూ ఉంటే ఆది వెళ్ళి బైక్ స్టార్ట్ చేస్తుంది. రామలక్ష్మిని గట్టిగా మూతి నోరు మూసేసి మొత్తం కూడా తనని బండి మీద కూర్చోబెడతాడు సీను. నేరుగా నువ్వు సైలెంట్గా కదలకుండా కూర్చుంటే హాస్పిటల్కి వెళ్ళి తిరిగి క్షేమంగా వస్తాం. కానీ నువ్వు ఇలానే కదులుతూ కూర్చుంటే ముగ్గురు వెళ్ళి హాస్పిటల్లో పడతామని చెప్పేసి అంటూ ఉంటాడు శ్రీను. ఇక ఆద్య బైక్ స్టార్ట్ చేస్తుంది. ముగ్గురు కూడా ఇక హాస్పిటల్ దగ్గరికి వెళ్తారు. ఆద్య బండి దిగురామా అని అంటున్నా కూడా బైక్ దిగకుండా అలానే కూర్చుంటుంది. అయ్యో రామలక్ష్మి బైక్ దిగు అని చెప్పి శ్రీను అంటూ ఉంటాడు. అయినా కూడా అలానే చేస్తూ ఉంటే ప్లీజ్ రామలక్ష్మి ఒక్కసారి అర్థం చేసుకో అనగానే రామలక్ష్మి బైక్ దిగుతుంది. మేము చెప్పేది వినొచ్చు కదా, లోపలికి వెళ్దాం పద అని అనగానే రామలక్ష్మి చిరాకు పడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. అప్పటికే ప్రమీల ఈ విధంగా అంటూ ఉంటుంది. ఆ రామలక్ష్మి రాదు, మన కొడుకు ప్రాణాలు కాపాడదండి. తన గురించి మనకు తెలియదేముంది, తను మొండిదండి అని ఏ విధంగా అంటూ ఉంటే, అయ్యో అలా అనకు ప్రమీల, ఎందుకు రాదు? ఆ ఆద్య తలుచుకుంటే ఖచ్చితంగా రామలక్ష్మిని తీసుకొస్తుందన్న నమ్మకం నాకుంది. అందుకే రామలక్ష్మికి ఫోన్ చేయకుండా ఆదికు ఫోన్ చేశాను. ఆద్య ఎలాగైనా రామలక్ష్మిని తీసుకొస్తానని చెప్పింది అనగానే వెంటనే ఆద్య రామలక్ష్మి శ్రీను రావడంతో, అమ్మ రామలక్ష్మి చూడమ్మా శౌర్య నిన్ను ఎలా కలవరిస్తున్నాడో అనగానే రామ రామ అని అంటూ ఉంటాడు. ఇకపోతే కారులో అస్మితను తీసుకుని వెళ్తారు కదా, ఎవర్రా మీరంతా, మీరు నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు, మీ గురించి తెలియదేమో, నా గురించి మీకు తెలియదేమో, మా డాడీకి కానీ తెలిసి మిమ్మల్ని చంపేస్తారని చెప్పి అస్మిత ఫోన్ చేయబోతూ ఉండగా అప్పటికే ఇక తన తండ్రి పక్కనే కూర్చొని ఉంటాడు. వెంటనే మాస్క్ తీయగానే తన తండ్రిని చూసి అస్మిత షాక్ అయిపోతుంది. ఏంటి డాడీ మీరా, కన్న కూతుర్ని ఏ తండ్రైనా కిడ్నాప్ చేపిస్తాడా అనగానే, కిడ్నాప్ చేపించాలా, ఏం చేయాలి, నా శౌర్య నా శౌర్య అంటూ అక్కడే వేలాడుకుంటూ కూర్చుంటున్నావు కదా, నిన్ను అమెరికా పంపించేద్దామని అనుకుంటున్నాను బాబాయ్ వాళ్ళ దగ్గరికి అనగానే, ప్లీజ్ నాన్న నన్ను క్షమించండి, నేను మీరు చెప్పినట్టు వింటాను, అమెరికాకు పంపించొద్దు అని ఈ విధంగా అంటూ ఉంటే, నువ్వు ఎంత చెప్పినా సరే నిన్ను అమెరికా పంపించేస్తాను, అక్కడే నీకు గ్రాండ్గా పెళ్లి జరిపించేస్తాను అనగానే, శౌర్య సార్ లేకుండా నేను ఉండలేను నాన్న, నేను చెప్పేది ఎందుకో అర్థం కావట్లేదు మీకు అని చెప్పేసి ఏ విధంగా అంటూ ఉంటుంది. అయినా కూడా శౌర్య అలాగే ఎవరు కూడా తను చెప్పే మాటల్ని పట్టించుకున్నట్లుగా అస్మిత నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. అక్కడేమో ఆ శౌర్య సార్ రామ రామ అని కలవరిస్తున్నారు. ఇక్కడ మీరేమో నా మాట వినకుండా నన్ను ఇక అమెరికాకు పంపించేయాలని అనుకుంటున్నారా అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇక ఈలోపే కారుకి ఒకతను బైక్ డాష్ ఇవ్వడంతో గొడవ పెట్టుకుంటూ ఉంటాడు. రౌడీలు దిగి మాట్లాడుతూ ఉంటారు. అస్మిత తన తండ్రి దగ్గర నుంచి తప్పించుకొని పారిపోతుంది. అమ్మాయి తప్పించుకొని పారిపోతుందిరా అనగానే రౌడీలు ఇక అస్మిత వెంట పరిగెడుతూ ఉంటారు. అస్మిత పరిగెడుతూ ఉంటే ఆగవే ఆగవే అన్నా కూడా వాళ్ళు ఆగకపోవడంతో, ఇక రామలక్ష్మి ఆగకపోవడంతో ఇక సరే అని చెప్పేసి వాళ్ళు అక్కడ ఆగిపోతారు. అస్మిత ఆగకపోవడంతో ఇక రౌడీలు ఏటో వెళ్ళిపోయిందని చెప్పేసి వెనక్కి తిరిగి వచ్చేస్తారు. ఎక్కడ మా బేబీ అనగానే తప్పించుకుంది సార్ అనగానే ఇద్దరు ఉన్నారు, ఒక్క అమ్మాయిని పట్టుకోలేకపోయారు అని చెప్పేసి అంటూ ఉంటే సారీ సార్ క్షమించండి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక రామలక్ష్మిని తీసుకొని హాస్పిటల్కి వచ్చిన తర్వాత రామలక్ష్మి సౌరి కలవరించడం చూసి షాక్ అయిపోతుంది. అమ్మ రామలక్ష్మి, ఆ అస్మిత ఇదంతా కావాలని చేసిందమ్మా, నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. వీడు తెలివిగా అస్మితను మాయ చేసి వీడియో కూడా తీపించాడు. అస్మితను మాయ చేసి తన తండ్రి ద్వారా కూడా నిజం రప్పించాడమ్మా. కానీ అస్మిత ఏం చేసిందో ఏమో వీడియో డిలీట్ అయిపోయిందమ్మా, నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదమ్మా అని చెప్పి అంటూ అంతా కూడా చెప్తూ ఉంటే, అవును రామలక్ష్మి ఇంతమంది చెప్తున్నారంటే అర్థం చేసుకో. ఇప్పుడు కూడా సౌరే సార్ అస్మితను ప్రేమించే వాళ్ళైతే అస్మిత అస్మితాన్ని కలవరించాలి కానీ నిన్నెందుకు కలవరిస్తారు, ఒక్కసారి అర్థం చేసుకో అని అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక రామలక్ష్మి ఏడుస్తూ సార్ సార్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి ఆద్య అలాగే శ్రీను ఇంకా తన తల్లిదండ్రులు చెప్పిన మాటల్ని నమ్మి నిజంగానే సౌరి సార్ లెగండి అని చెప్పేసి అంటూ ఉంటుందా? సౌరి నిజంగా కళ్ళు తెరవబోతున్నాడా? నిజం తెలిసిన రామలక్ష్మికి శ్రీను ఆద్య సౌరితో పెళ్లి జరిపించబోతున్నారా? అస్మిత పరిస్థితి ఏంటి? అస్మిత రౌడీల బారి నుంచి తప్పించుకొని హాస్పిటల్కి వచ్చేసరికి రామలక్ష్మిని అక్కడ చూసి షాక్ అవబోతుందా? రక్తం ఇచ్చింది రామలక్ష్మి అని నిజం తెలియబోతుందా?